హరిఃఓం. తేది 24/25 ఆదివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ తృతీయో అధ్యాయః కర్మయోగః. ఈ అధ్యాయం నుండి 24వ శ్లోకము. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామిమాః ప్రజాః. తాత్పర్యం: నేను కర్మలను చేయడము మానేస్తే ఈ ముల్లోకాలు నాశనమవుతాయి. అలా జరిగితే మానవాళికి శాంతి లేకుండా పోయి తరువాత ఏర్పడే గందరగోళానికి నేనే కారణమవుతాను. గోపాలకృష్ణ భగవానికి.